హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే ఇది ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ అయితే సండే ఈవినింగ్. సో కొంచెం పని నుండి బయటకు వచ్చాను. సో క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఈ క్లైమేట్కి ఈ లైటింగ్స్కి చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను ఎప్పుడు వీడియో తీస్తాను. చూడండి పైన సన్ లైట్ వచ్చినట్టు ఆ లైటింగ్స్ ఎంత బాగున్నాయో. సో చిన్న పని నుండి బయటకు వచ్చాను, క్లైమేట్ బాగుందని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసాను అనమాట. సో మామూలుగా మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ అనమాట. సో గ్రాసరీస్ అన్నీ నేను ఒకేసారి తెప్పించుకుంటాను, కానీ ఇప్పుడైతే మంత్ ఎండింగ్ కదా అయిపోయినాయి, అందుకోసం అని చెప్పేసి ఇంకా షాప్లో తీసుకుందాం అని చెప్పేసి బయటకు వచ్చాను. సో అదే అడుగుతున్నాను, ఇడ్లీకి అయితే సుజీ అయితే బాగుంటుంది. సో ఇక్కడ కాస్ట్ ఎక్కువే పడుతుంది. నేనైతే కనుక బల్క్లో తెచ్చుకుంటే నాకు ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఒక నేను ఒక సంచిమైన వేయించుకుంటాను, మొత్తం సంచిలో వస్తాయి ప్యాకెట్స్ అని, అవి వేయించుకున్నాను, కంప్లీట్గా అయిపోయినాయి. సో ఇప్పుడైతే ఇంకా విడిగా అయితే కనుక తీసుకుంటున్నాను. సో విడిగా తీసుకుందామంటే అది అంతగా బాగలేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా బల్క్లో తీసుకుంటున్నాను మొత్తం మీద ప్యాకెట్స్ అయితే. సో విడిగా అయితే ఇంకా ఇంకా కొంచెం కాస్ట్ అయితే తక్కువ పడతాయి మనకి, అదండి డిఫరెన్స్. విడిగానే కాస్ట్ తక్కువ, ఇలా ప్యాకెట్స్ అయితే వాళ్ళు ప్యాకింగ్ చేసిన దానికి సపరేట్ చేసిన దానికి కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో దీనికోసం వస్తే ఇంకా ఏవో ఒకటి తీసుకుంటూనే ఉంటాను. కళ్ళు చెడ్డవి కదా, ఎప్పుడు బయటకు వచ్చినా కానీ ఏదో ఒకటి తీసుకోవాలి, ఏది కనిపిస్తే అది కొంటూనే ఉంటాను. అక్కడికి అంటే అక్కడికి చూస్తూ ఉంటూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా ఖర్చు తగ్గించుకోవాలి తగ్గించుకోవాలని, కానీ అస్సలు అయితే అవ్వడం లేదు. ఎప్పుడు ఏదో ఒకటి ఇంకా పైన ఖర్చు అయితే మామూలుగా డై మంత్లీ అయితే కనుక ఇంత వరకు నాకు ఖర్చు ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాను, దానికి డబలే అవుతుంది కానీ తక్కువ అయితే అవ్వడం లేదు. వచ్చే ఇన్కమ్ తక్కువ, పోయే మనీ అయితే ఎక్కువ ఉంది. అదే ఎప్పుడు చూసుకోవాలని అనుకుంటూ ఉంటాను, కానీ ఇలా అయిపోతుందన్నమాట. ఇంకా డ్రెస్సెస్ అవైతే చాలా తక్కువ తీసుకోవడము. సో నిన్న రీసెంట్గా ఒక వీడియో చూశాను, ఏదో కొలాబరేషన్స్ అవి వచ్చాయి. మంత్కి వచ్చేసి ఒక ఫైవ్ డ్రెస్సెస్ అయితే గివ్ అవే ఇద్దామని, నా జీవితంలో ఒకసారైనా ఇస్తానో లేదో నాకైతే కనుక అర్థం కావడం లేదు, చూడాలి. అండ్ ఇప్పుడైతే నైట్ డ్యూటీ అనమాట నాకు. సో నైట్ డ్యూటీ ఏంటి అంటే పైన లైట్స్ అన్ని హాస్టల్లో పైన లైట్స్ అయితే ఉంటాయి, అంటే వరండాలో లైట్స్ ఉంటాయి కదా, అవి ఆన్ చేస్తాము. ఈవినింగ్ టైం మబ్బుగా ఉంటే కొంచెం ఆన్ చేస్తారనమాట. సో నైట్ టెన్ థర్టీ అలా అయిపోయేసరికి ఇంకా నేను అన్నీ ఆఫ్ చేసుకోవాలి. కొంతమంది అయితే ఆఫ్ చేస్తారు, కొంతమంది ఆఫ్ చేయరనమాట. అవన్నీ చూసుకొని అన్నీ ఆఫ్ చేసుకుంటాను. ఇంకా ఆఫ్ చేసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోతాను. నైట్ పడుకునే ముందు ఇక్కడ చూస్తానమాట.
పైన ప్లేస్ వచ్చేసి హాస్టల్లో చాలా చిన్నగా ఉంది. సో పైకి వెళ్ళడానికి అది నిచ్చెన ఉందన్నమాట. అది ఎక్కి పైకి పోతారు. నాకు అందుకే భయము. వాళ్ళు ఏదో ఫోన్ మాట్లా మాట్లాడుతూ స్లిప్ అయి కింద పడితే అది కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా అది క్రాడర్ అవి ఉన్నాయా లేవా, పైకి ఉందా లేదా నిచ్చెన అని చెప్పేసి స్టాండు చూసుకుంటాను. ఇంకా చూసుకొని ఓకే అని చెప్పేసి ఈ మధ్య అయితే దానికి లాక్ అయితే చేసాము పైకి వెళ్ళకోకుండా. ఇంకా స్టెప్స్ అంబటి నాకు లైట్స్ ఉంటాయి, ఇంకా అవన్నీ ఆఫ్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఎవరో డస్ట్బిన్ అయితే తన్నేశారు, అది మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా అయిపోయాక ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుంది. అవన్నీ చూసుకొని ఇంకా కిందికి వచ్చాక కింద కూడా లైట్ అయితే ఆఫ్ చేసుకుంటాను. అప్పుడప్పుడు కొన్ని బటన్స్ అయితే ప్రెస్ అవుతాయి అన్నమాట. సో గట్టిగా ప్రెస్ చేసినప్పుడు లిఫ్ట్ బటన్స్ అయితే ఇంకా పదే పదే అక్కడికి వెళ్ళిపోతుంది లిఫ్ట్. అవి కూడా చూసుకోవాలి, లేకపోతే నైట్ మొత్తం అలా వస్తూనే ఉంటుంది లిఫ్ట్. అప్పుడు అలాంటప్పుడు లిఫ్ట్లో ఏదైనా ప్రాబ్లం వస్తుంది, లేకపోతే కనుక పాడైపోతుంది. అందుకే అది కూడా చూసుకుంటాను. ఇన్ కేస్ మధ్యలో కూడా నేను మెదకు వచ్చినప్పుడు అవి కూడా చూసుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా నైట్ ఫుడ్ అయితే చూపిస్తున్నాను ఏమేమి ఉన్నాయా అని. ఆల్మోస్ట్ టెన్ వరకు ఉన్నిస్తానన్నమాట ఫుడ్ అయితే. సో టెన్ తర్వాత వస్తే ఇంకా రెస్పాన్సిబిలిటీ అయితే నేనైతే కాదు. సో ఇన్ కేస్ ఎవరైనా ముందుగానే నాకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి ఫుడ్ తీసి పెట్టడం అలా చేస్తానన్నమాట. సో ఎందుకంటే కొంతమంది మూవీస్కి అలా వెళ్ళిపోయి ఉంటారు, చికెన్ బిర్యానీ అలాంటివి ఉంటే మిస్ అవుతారు కదా, సో అందుకోసం అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే ఇంకా అన్నీ చెక్ చేసుకుంటున్నాను. టుమారో అయితే ఇక్కడ పెయింటింగ్ అయితే అవుతుంది, ఇంకా పెయింటింగ్ అవన్నీ వేయించుకోవాలి. సో దానికోసమని వెయిట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చాను. బయటకు వచ్చి గేట్ అయితే క్లోజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా క్లోజ్ చేసుకొని నేను ఉండేది వేరే హాస్టల్ కదా, సో అక్కడికైతే ఇంకా వాక్ చేస్తూ వెళ్తున్నాను. నియర్ బై ఉంటుందన్నమాట ఇది. సో జస్ట్ ఒక టెన్ ఫీట్స్ ఉంటుంది, డిస్టెన్స్ ఏమి ఉండదు. అండ్ నైట్ అయితే ఫుల్గా మబ్బులు అయితే పట్టేశాయి. అప్పటికే ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది. నేను పడుకునేసరికి డైలీ లెవెన్ అవుతూ లెవెన్ కానీ ట్వెల్వ్ కానీ అలా టైం పడుతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇక్కడ లైట్స్ అవన్నీ ఆఫ్ చేస్తాను. ఇంకా ఇక్కడ కూడా సంపులో వాటర్ అవన్నీ చూసుకొని మోటార్ అవన్నీ వేసుకొని ఎప్పుడు ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ఇంకా పిల్లలు పడుకో ఉన్నారు. సో ఇలా చూపిస్తున్నానని ఏమనుకోవద్దు, ఇంకా పడుకున్నప్పుడు ఎలా ఉంటాయో షేప్స్ అయితే డిసైడ్ చేయలేం కదా. సో మార్నింగ్ అయితే ఇంకా ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట. నేనైతే ఫైవ్ ఓ క్లాక్కే లేస్తాను. లేచి పిల్లల్ని లేపి ఇంకా వాళ్ళకు తినిపిస్తాను అనమాట ఏదైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. టుడే ఇంకా పీజీకి అయితే ఇడ్లీ కాబట్టి ఇంకా పెద్ద వాటితో చేస్తే టైం పడుతుందని నేనైతే చిన్నది ఒక బౌల్ అయితే తెచ్చుకున్నాను. అందులో ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చేసి ఇంకా చట్నీ ఇంకా ఆల్మోస్ట్ నాకు ఇడ్లీ అయిపోయేటప్పుడు వాళ్ళైతే పీజీ కోసమని చట్నీ ప్రిపేర్ చేస్తారు. ఇంకా అదే ఉంది, ఇంకా దాంతోనే ఇంకా సరిపెట్టేశాను. ఇంకా ఇప్పుడు నా కష్టాలు అయితే చూడండి, ఎంతసేపు చెప్పినా కానీ ఇంకా దేవాంశ్ అయితే ఊకొడుతూనే ఉంటాడు, లెయ్యను మాత్రం లేయడు.
టుడే ఏదో హాలిడే, సండే ఈరోజు అని చెప్తూనే ఉన్నాడు. సండే కాదు, సండే అయిపోయింది, మండే అని చెప్పాను. కానీ వినడం లేదు, చెప్తూనే ఉన్నాడు లేదు స్కూల్ లేదు అని చెప్పేసి వాళ్ళ డాడీకి అయితే కాల్ చేస్తున్నాడు. అండ్ రీసెంట్గా నేనైతే ఒకసారి టైం ఉన్నప్పుడు మీకైతే కాట్ అయితే చూపిస్తాను. నిన్న వీడియోలో చెప్పాను కదా డబల్ కాట్ తెచ్చుకున్నామని చెప్పేసి. కాస్ట్ అయితే బాగానే పడింది. కింద పడుకోవడానికి చాలా కష్టంగా ఉందనిపించింది, అందుకే కాట్ అయితే తెచ్చుకోవాల్సింది. కాటు తక్కువ కాస్టే పడింది, బెడ్ అయితే చాలా ఎక్కువ కాస్ట్ పడింది. సో ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు ఉంటుంది కదా డబల్ కాట్ అని చెప్పేసి ఇంకా తెచ్చుకున్నాను. కొంచెం బాగానే ఒక థర్టీ థౌసండ్ అలా పడింది, బాగానే ఉందనిపించింది నాకు, అందుకే ఇంకా తీసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఎందుకులే చేంజ్ చేయడం అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే దీనికి పైన షీట్ వచ్చింటే బాగుండు అనిపించింది. షీట్ కోసం కొంచెం కష్టపడాల్సి వచ్చింది, చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా దేవాంశ్ లేవగానే ఇంకా కాసేపు నా దగ్గర పడుకుంటాడనమాట. అందుకే నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్కే లేపేస్తాను. ఒకవేళ ఇన్ కేస్ నేను సిక్స్కి లేపానంటే ఇంకా సిక్స్ థర్టీ వరకు ఇంకా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. సో ఫాస్ట్గా లేపి ఇంకా బ్రష్ అవన్నీ వేపిస్తాను. బ్రష్ వేయించేలోపు నేను లంచ్ బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. స్నాక్స్ అయితే అంతకుముందు ఫ్రూట్స్ అవి పెట్టేదాన్ని, ఈ మధ్య ఇంకా తెచ్చుకోవడం లేదు, బయటికి వెళ్ళడం లేదు ఎక్కువగా, అందుకే ఇంకా అవేం తెచ్చుకోలేదు. జస్ట్ ఇంకా స్నాక్స్కి అయితే ఇంకా జస్ట్ మిక్చర్ మాత్రం పంపించాను, ఒక స్వీటు ఇంకా కొన్ని మిక్చర్ మాత్రం పంపించాను, ఇవి తినేసేయండి అని. అండ్ లంచ్ బాక్స్ తీ తీస్తున్నాను అనమాట. అదైతే ఇంకా క్లీన్ చేయలేదు, చాలా డేస్ అయిపోయింది, అసలు టైం ఉండడం లేదండి క్లీన్ చేద్దామంటే. అందుకే ఇంకా క్లీన్ చేయాలి, ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేయాలి అవన్నీ. ఇంకా క్లీన్ చేసి ఇంకా ఫాస్ట్గా బ్యాగులు అవన్నీ సర్దేయాలి. నేను నైటే చెప్పేస్తాను పెద్ద బాబుకి, బ్యాగ్ అవన్నీ రెడీగా పెట్టుకో, స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పేస్తాను. ఇంకా పెద్ద బాబు అయితే అన్నీ రెడీగా పెట్టుకుంటాడు, కానీ దేవాంశ కొంచెం కష్టం అన్నమాట. సో ఇంకా సర్దుకోవడం అవన్నీ చేత కావడం లేదు, చిన్న బాబు కదా, అందుకే అలా ఉంది. ఇంకా బాబుకైతే ఇంకా లంచ్ బాక్స్ అవన్నీ నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో ఏదైనా ఇడ్లీ కానీ టిఫిన్స్ కానీ పెట్టేట పెట్టేటప్పుడు ఇలాంటి చిన్న గిన్నెలు ఉంటాయన్నమాట, చట్నీ కలిసిపోతుందని కొంచెం సపరేట్గా పెట్టేస్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా దేవాంశ్కి ఇంకా టిఫిన్ తినడం స్టార్ట్ చేశాను అనమాట. సో లైట్ లైట్గా బ్రష్ చేసుకొని వచ్చేసాడు, ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా ఏదో ఏమైనా నేర్పిస్తానన్నమాట. సో వర్డ్స్ కానీ ఏ ఒకటి చెప్తూ ఉంటాను, ఇంకా ఊ కొడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా ఈ మధ్యకాలంలో అయితే కొంచెం స్టాండ్ చేసి అంటే కూర్చొని తినడం అలవాటు చేసుకున్నాడు, లేకపోతే ఇంకా పడుకునే తింటాడు. సో పడుకొని తినడం అంత మంచిది కాదని చెప్పేసి నేనే కూర్చోబెట్టేస్తాను. ఇంకా పక్కనే పెద్ద బాబు కూడా కూర్చున్నాడు. సో బాబుకు కూడా నేను ఇద్దరికి కూర్చోబెట్టి తినిపించాలి. కాకపోతే పెద్ద బాబు చేతితోనే తింటాడు, కాకపోతే నిదానంగా తింటాడు. టైం అయిపోతుంది అని చెప్పేసి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేస్తాను. మార్నింగ్ నాకు సిక్స్ ఫార్టీ ఫైవ్ కల్లా నేను బయటకు అయితే వచ్చేస్తాను. బయటకు వచ్చేసి బయట కొంచెం ముగ్గు అవన్నీ పెట్టేసుకుంటాను, మళ్ళీ లేట్ అయిపోతుంది అని. ఇంకా టుడే అయితే ఇంకా మండే పక్కనే టెంపుల్ ఉంది. ఎప్పుడు మండే టెంపుల్కి వెళ్ళాలన్నా అసలు అవ్వడం లేదు. ఈ వీక్ అయినా చూడాల్సిందే, మండే మండే టెంపుల్కి వెళ్ళాలని ఎప్పుడూ ఉండేది. కానీ నైట్ సరిగ్గా నిద్రపోలేకపోతున్నాను. నైట్ పడుకునేసరికి వన్ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంకా మధ్యలో మోటార్ వేయడానికి టూకి మళ్ళీ పెట్టుకుంటాను గడియారం, మళ్ళీ త్రీ థర్టీకి మళ్ళీ పెట్టుకుంటాను ఆఫ్ చేయడానికి. వెయ్యడానికి ఒకసారి పెట్టుకోవాలి, ఆఫ్ చేయడానికి ఒకేసారి. ఎందుకంటే మళ్ళీ ఏదన్నా ఇబ్బంది అయిందనుకో మోటార్ కాలిపోతే చాలా కాస్ట్ అవుతుంది, అది ఒక పెద్ద మైనస్. మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ పెట్టుకుంటాను. ఫైవ్ ఓ క్లాక్ అంటే ఫైవ్ పెట్టుకోనండి, ఫోర్ థర్టీ అలా పెట్టుకుంటాను. నాకు వెయ్యాలంటే పెద్ద బద్ధకం, ఇప్పుడే కదా పడుకునింది అనిపిస్తుంది. అందుకే ఇంకా కొంచెం ఫోర్ థర్టీకి అలా పెట్టుకొని ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫైవ్ లోపు అయితే ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట టిఫిన్స్. అండ్ ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ ఫైవ్ అలా టైం అయింది. పొద్దున్నే క్లీనింగ్ ఆవిడ వస్తుంది, మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. సో ఈ హాస్టల్లో ఆ హాస్టల్లో ఇంకా నేను జస్ట్ ఇంకా ముగ్గు వేసుకోవడమే. నైట్ మొత్తం వర్షం పడింది, ఇంకా ఏం పెద్దగా ఏం వేయను, చిన్నగా ఇలాగా చిన్న చిన్న ముగ్గులు అయితే ఇంకా వేస్తానన్నమాట. ఎప్పుడు వేసినా కానీ ఏదైనా పసుపు కుంకుమ కానీ ఏమన్నా కలర్స్ కానీ అలా వేసేస్తాను. ఇంకా ప్రజెంట్ అయితే నా కాడ కలర్స్ ఎక్కువ ఉన్నాయి, సో అవి కంప్లీట్ చేద్దామని చెప్పేసి వేస్తున్నాను. నాకైతే వీడియో తీయమని చెప్పాను, అందుకే దేవాంశ్ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా వ్యాన్కి టైం అయింది, వ్యాన్ కోసం వెయిటింగ్. సో ఇక్కడ వచ్చేసి మాకు ఏంటంటే వ్యాన్ వచ్చే ముందు మాకు మొబైల్లో స్క్రీన్ షాట్ అంటే లైవ్ అనేది షేర్ చేస్తారనమాట. వ్యాన్ ఎక్కడ ఉందా అని చూసుకోవచ్చు, దాన్ని బట్టి మనము ఆ టైంకి బయటకు వస్తే సరిపోతుంది. అండ్ నేను ఇంకా బయటకు వస్తున్నాను. పిల్లలకి స్నాక్స్ అయితే ఎప్పుడు ముందే తీసుకొచ్చేదాన్ని, ఇప్పుడైతే ఇంకా నైట్ తీసుకొని రాలేదు. ఇంకా తీసుకొని వచ్చి ఇంకా బ్యాగ్లలో పెట్టేద్దామని మిక్చర్ అవి కావాలంటున్నాడు. కొంచెం మిక్చర్ అయితే ఎక్కువ తింటాడు, బనానా అవి పెట్టేస్తే నలిగిపోతున్నాయి పెద్ద బాబుకి, అందుకే ఇంకా పెట్టడం లేదు. ఈవినింగ్ టైము ఇంటికి వచ్చాక మిల్క్ అవి తాపుతానమాట, ఇంకా అప్పుడు సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఏమైనా స్నాక్స్ తీసుకుందామని ఇంకా డైలీ ఒక్కొక్క వెరైటీ అయితే ఇస్తానన్నమాట. డైలీ అదే వెరైటీ కాకుండా సో ఒక్కొక్కటి. ఈరోజైతే ఇంకా మిక్చర్ స్వీట్ పంపించాను. నెక్స్ట్ డే వచ్చేసి ఏమైనా గువా కానీ యాపిల్స్ కానీ అలా పంపిస్తానన్నమాట. సో అలా డిఫరెంట్గా ఉంటుంది. సో పక్కకే వచ్చాను, పక్కనే ఉంటుంది షాపు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాబుకి వెళ్ళేటప్పుడే గుర్తుకొస్తాయి పెన్సిల్స్, ఎరైజరు, షార్ప్నర్స్ అవన్నీ. ముందే చెప్తాను, ఇంకా ముందు చూసుకోలేదు మమ్మీ ఇంకా ఏడుస్తాడు. అక్కడికి వెళ్తే వాళ్ళ మిస్ కొడుతుందంట, అందుకోసం అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇంట్లో ఉన్నా కానీ కొనాల్సిందే. ఇప్పటిదాకా ఒక షార్ప్నర్ కానీ ఒక ఎరేజర్ కానీ కంప్లీట్గా యూజ్ చేసుకోలేదు. పిల్లలైతే ఇంకా అంతే కదా, ఇంకా అందుకోసమని ఇంకా తీసుకున్నాను బాబు ఏడుస్తాంటని. మార్నింగ్ ఆల్మోస్ట్ నాకు ఒక హండ్రెడ్ బిలో అయితే కనుక కంప్లీట్గా అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది, ఎప్పుడు ఖర్చు అవుతుంది. నాకు అదే పెద్ద బాధ, కనీసం ఎప్పుడైనా తగ్గించుకుందామంటే అసలు కావడం లేదు.
ఇంకా స్నాక్స్ అవన్నీ తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. లైవ్ లొకేషన్ అయితే చూసుకున్నాను. చూసుకునేసరికి ఇంకా బాబు ఇంకా చూపిస్తున్నాడు, అదిగో వ్యాన్ వస్తుంది అని చెప్పేసి. ఇంకా వ్యాన్ కోసం వెయిటింగ్ అనమాట. సో బ్యాగ్స్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా, వ్యాన్ ఎక్కిచ్చేంత వరకు నేనే తీసుకుంటాను. ఇంకా వ్యాన్ వచ్చాక అతనికి ఇస్తే కనుక అతను తీసుకొని ఇంకా లోపల పెట్టేస్తాడనమాట. ఇంకా దేవాంశ్ అయితే ఈ మధ్య ఫుడ్ తినడం చాలా తక్కువ అయిపోయింది, అందుకే వీక్గా ఉన్నాడు. ఇప్పటికే సిక్స్ ఇయర్స్, ఇంకా సెవెన్ వస్తాయి, అయినా కానీ చూడండి ఎంత వీక్గా ఉన్నాడో. సో రీసెంట్గానే కొత్తవి షూ తీసుకొచ్చానమాట. పాతవి కొంచెం టైట్ అయిపోతున్నాయి అని ఏడుస్తున్నాడు, అందుకే కొంచెం బాగున్నాయి చూడండి. సో సాక్స్ కూడా అప్పుడప్పుడు నేను ఒక త్రీ మంత్స్కి ఒకసారి అలా చేంజ్ చేస్తూ ఉంటాను. ఎంత వాష్ చేసినా కానీ అప్పుడప్పుడు స్మెల్ వస్తూ ఉంటాయి కదా. వైట్ అయితే ఇంకా మార్చలేదు, వైట్ అయితే మార్చాలన్నమాట. సో టైం ఉండడం లేదు, బయటికి వెళ్ళి ఏమైనా తెచ్చుకుందామంటే ఇంకా ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది కదా. నేను వీడియోస్ అయితే డైలీ ఒక టూ వీడియోస్ అయినా పెట్టేదాన్ని, లాంగ్ వీడియోస్. కానీ ఈ మధ్య అసలు పెట్టడం లేదు కదా, అందుకోసమని కొంచెం లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేద్దామని చెప్పేసి ఇంకా కూర్చున్నాను. అందుకే నేను నా వీడియోస్ టూ వీడియోస్ అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియోస్. ఇంకా టుడే అయితే ఒక వీడియో అప్లోడ్ చేద్దామని మార్నింగే సెవెన్ థర్టీకే కూర్చున్నాను, కానీ మధ్యలో పని పడింది, అందుకే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా కొంచెం వాయిస్ ఓవర్ ఉంటే ఇంకా టెన్ థర్టీకి అలా ఫినిష్ చేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఫార్టీ మినిట్స్ వీడియో ఉంటే అందులో కట్ చేయాలి కదా, కట్ చేసి ఇంకా మిగతావి తీసి ఇంకా ఎడిట్ చేయాలంటే కొంచెం తక్కువ టైం ఎక్కువ పడుతుంది. ఫార్టీ ఒక ట్వంటీ మినిట్స్ వీడియోకి వన్ అవర్ పైనే పడుతుందన్నమాట వీడియో ఎడిటింగ్కి, వాయిస్ ఓవర్కి. అందుకే ఎక్కువ టైం తీసుకోలేకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే బయటకు వచ్చాను అనమాట. బయటకు వచ్చిన తర్వాత వెజిటబుల్స్ కోసం వచ్చాను. సో అన్నీ ఇక్కడే ఉంటాయి, నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కొంచెం మార్కెట్కి బయటికి వెళ్తే కొంచెం తక్కువ కాస్ట్కే వస్తాయి, కానీ మా హస్బెండ్కి అంత టైం ఉండదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడే తీసుకుంటాను. ఇంకా ఇక్కడే తీసుకొని అక్కడే పెట్టేసి ఇంకా బయటకు వస్తాను అనమాట. బయటకు వస్తే ఇంకా అప్పుడు పక్కనే ఇంకా కుక్ అబ్బాయికి చెప్తే అతను వచ్చి, మాస్టర్కి చెప్తే అతను వచ్చి ఇంకా తీసుకెళ్ళిపోతాడనమాట. ఇంకా తీసుకెళ్ళిపోతే ఇంకా నాకేం పని ఉండదు. ఇంకా టుడే మండే కదా, కొంచెం దీపారాధన అవన్నీ చేసుకోవాలి ఈవినింగ్ టైము. మార్నింగే హెడ్ బాత్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ క్లైమేట్ అయితే కూల్గా ఉంది, అందుకే చేయలేకపోయాను. ఇంకా ఈవినింగ్ అన్నా చేయాలి. ఇంకా ఇప్పుడే వచ్చాను అనమాట పీజీ లోపలికి. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నారు. టుడే మండే కదా, సో పీజీలో అయితే కనుక ఇడ్లీ ఉంటుంది. ఇడ్లీ, చట్నీ, సాంబార్ మూడు ఉంటాయన్నమాట. సో కంపల్సరీ సాంబార్ ఉండాల్సిందే, ఎందుకంటే నార్త్ ఇండియన్స్ కొంచెం ఎక్కువగా అదే లైక్ చేస్తారనమాట. వీడియో కొంచెం రొటేషన్ అయింది, అందుకే ఇలా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడైతే కర్డ్ ప్యాకెట్స్ అవన్నీ బల్క్గా తీసుకుంటాను అనమాట. అన్నీ ఫ్రిడ్జ్లో పెడితే ఫిఫ్టీన్ డేస్ వరకు టైం లిమిట్ ఉంటుంది మనకి.
ఫిఫ్టీన్ డేస్ వరకు టైం లిమిట్ ఉంటే ఆ ఫిఫ్టీన్ డేస్ వరకు నేనైతే కంప్లీట్ చేసుకుంటాను. జస్ట్ త్రీ ఫోర్ డేస్ వరకు తీసుకుంటాను. ఇంకా ఎక్కువ అయిపోతే కనుక, సో ఎక్కువైతే ఏం కావు, ఇంకా తక్కువే అయిపోతాయి. ఆఫ్టర్నూన్ ఏదైనా టమోటా రైస్ అలా ఉన్నప్పుడు రైతా కంపల్సరీ పెట్టాల్సిందే, కర్డ్ అయితే కంపల్సరీ పెట్టాల్సిందే. అండ్ నైట్ ఆల్సో మనకి ఏముంటుందంటే బటర్ మిల్క్ అయితే ఉంటాయి. సో ఒక లీటర్ అయితే పడిపోతుంది నైట్ సేమ్ అనమాట. సో అందుకోసమని ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో బయట పెట్టామంటే ఇంకా పైన ఉండే హాస్టల్స్ ఉండే వాళ్ళైతే ఇంకా తీసుకొని పోయి తినేస్తారనమాట. అందుకోసమని చెప్పేసి ఇంకా నేను బయట పెట్టలేదు, అన్నీ తీసుకెళ్ళి ఇంకా లోపల ఇంకో ఫ్రిడ్జ్ ఉంటుంది, అందులో పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్య ఎందుకో ఇవి కొంచెం బాగా ఎక్కువ కూల్ అయిపోయాయి. టెక్నీషియన్ని పిలిపించి కొంచెం తగ్గించాలి కూలింగ్నెస్ అని నేనేమన్నా కొంచెం ట్రై చేద్దాం అనుకుంటే అది సరిగ్గా అవ్వడం లేదు. సరే చూద్దామని చెప్పేసి మా హస్బెండ్కి చెప్పాను, తను కూడా చూడలేకున్నాడు. ఇదేనండి ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా బాగా వచ్చిందనమాట. అండ్ అదంతా అయిపోయాక ఇంకా సంపులో వాటర్ అయితే చెక్ చేసుకుంటాను. సో తక్కువ ఉన్నాయి. మార్నింగ్ టైము అలా చాలామంది ఇంకా స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, అందుకే ఇంకా తక్కువ ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే నాకైతే చాలా డేస్ అయిపోయింది తలకి హెన్నా పెట్టక, అందుకే హెన్నా పౌడర్ తెచ్చుకున్నాను. మామూలుగా అయితే వేరే హెన్నా పౌడర్ నేను యూజ్ చేసేది, ఇంకా ప్రజెంట్కి ఏదో ఒకటి ఇది కూడా కొంచెం బాగానే ఉన్నట్టుందని అది తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాను. పక్కనే ఇంకా టెంపుల్ ఉంది కదా శివాలయం, టుడే మండే కాబట్టి ఫుల్గా ఉంటుంది. వెళ్ళిపోదాం అనుకుంటే టైం లేదు. సో ఎమర్జెన్సీగా చిన్న పని పడింది. ఏంటంటే కొంచెం రేషన్ బియ్యం అవి తక్కువ వచ్చాయి అనమాట, అందుకే తెప్పించాను. సో టుమారో వచ్చేసి మాకు దోశ ఉంటుంది, ప్లెయిన్ దోశ. సో ఇక్కడ మంగళవారం వచ్చేసి ప్లెయిన్ దోశ ఉంటుంది, థర్స్డే వచ్చేసి ఫ్రైడే వచ్చేసి ఊతప్పం ఉంటుంది. అది డిఫరెన్స్ అనమాట. సో ఊతప్పం అంటే కొంచెం ఆనియన్స్ వేస్తాం.